త్వరలోనే సుందరమైన నగరాన్ని ప్రజలు చూస్తారని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక 42వ డివిజన్లో ఇన్ఛార్జ్ మల్ల వెంకట్రాజు ఆధ్వర్యంలో ఎల్బీ శాస్త్రి మార్గంలో 35 లక్షలతో బీటీ రోడ్డు నిర్మాణానికి సోమవారం శంకుస్థాపన చేశారు. అనంతరం ఆదిరెడ్డి మాట్లాడుతూ నగరంలో ఏ ప్రాంతంలో చూసినా ప్రస్తుతం అభివృద్ధి పనులు జరుగుతున్నాయని అన్నారు. ప్రజల ఆలోచనలకు తగ్గట్టు వారికి ఏ అభివృద్ధి కావాలో ఆ పనులు మాత్రమే చేయటం జరుగుతోందన్నారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక నగరంలో సుమారు 250 కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయన్నారు. నగర అభివృద్ధి ధ్యేయంగా తాము పనిచేస్తున్నామని అన్నారు. రాజమండ్రి సిటీలో అవసరమైన చోట అభివృద్ధి పనులు చేపడుతున్నామని, రోడ్లు, కాలువలు నిర్మిస్తున్నామని చెప్పారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో జేఎన్ రోడ్డు వంటి ప్రధాన మార్గాల్లోనే అవసరం లేకపోయినా డివైడర్లు, ఫుట్పాత్లు నిర్మించారని, మిగిలిన ప్రాంతాలను పూర్తిగా నిర్లక్ష్యం చేశారని విమర్శించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన 11 నెలల్లో తాము మార్పు చేసి చూపించామని చెప్పారు.
అవును చెప్పారు, 5ంటికి రమ్మన్నారు. ఓకే ఓకే, రమ్మను.
వెనక్కి రండి ఒకసారి సార్, కొంచెం వెనక్కి జరగండి.
అన్న, మహాప్రస్థానం వెహికల్ వాళ్ళు అయితే ఇద్దరినే రమ్మన్నారు ఎమ్మెల్యే గారు.
Sir ready, sir ready.
private Vehicles 13 అంట, అందులో ఎవరో ఒకరు ఆడుకుంటారో మరి వాళ్ళు తెచ్చుకుంటారులే.
ఓకే మీకు.
అదే.
30 పార్కులు అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ఆ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నప్పుడు ఆ పార్కుల దగ్గరికి వెళ్తూ ఉంటే ముఖ్యంగా మహిళలు వచ్చి మాతో మాట్లాడి వాళ్ళు ఇస్తున్న కితాబులు వింటూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. కూటమి చాలా బాగా పనిచేస్తూ ఉన్నారు, మీకు ఓటేసినందుకు చాలా గర్వంగా ఉంది. ఎవరు కూడా మా ప్రాంతాల్లో ఉన్న పార్కులు డెవలప్ చేయాలన్న ఆలోచన రాలేదు. కానీ కూటమి ఈరోజు 30 పార్కులు నగరంలో అన్నీ కూడా చేస్తూ ఉన్నారు అని అంటే వారందరూ కూడా మా ఓటు చాలా విలువైంది, అది మేము సద్వినియోగపరుచుకున్నాం, మంచి వాళ్ళకే వేసామన్న భావనలో ఉన్నామని ఈరోజు ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో చెప్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇదే స్ఫూర్తితో పనిచేస్తాం తప్పకుండా. మేము పదే పదే చెప్తా ఉన్నాం, ఇది చరిత్ర కలిగిన నగరం, దీనికి గొప్ప చరిత్ర మనం తేవాల్సిన అవసరం లేదు. ఈ నగరానికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర కలిగిన నగరంలో మనం అందరం కూడా భాగ్యస్వాములు అంతే. ఆ నగరాన్ని పాడు చేయకుండా చరిత్రను ముందుకు తీసుకెళ్తే చాలు.